KTV news కి స్వాగతం. కడప జిల్లా బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం దసరా సెలవులు ఇవ్వకుండా తరగతులు నిర్వహిస్తున్న పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ కడప జిల్లా అధ్యక్షులు ముడియం చిన్ని డిమాండ్ చేశారు. గురువారం బద్వేల్ డివైఎఫ్ఐ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో గోపవరం విద్యాశాఖ అధికారి గారికి అలాగే బద్వేల్ మండల విద్యాశాఖ అధికారి గారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ కడప జిల్లా అధ్యక్షులు ముడియం చిన్ని మాట్లాడారు. ఈ నెల 21వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం దసరా సెలవులు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దసరా హాలిడేస్ ఇవ్వడం జరిగింది. అలాగే కడప జిల్లా విద్యాశాఖ అధికారి కూడా దసరా సెలవులు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
మేము పెట్టుకుంటాం, మీరు చెప్తారు,
ఎంఈఓ పర్మిషన్ ఇస్తా అనేది అది నాకు కొంచెం అసభ్యంగా ఉంది.
వాళ్ళ ఇష్టం అంతే కదా సార్. DO గారు చెప్పినారు క్లాసులు పెట్టుకోమని, ఆయన చెప్తారు.
ఆయన
ఆయన ఏమన్నా ఇలా చెప్పంటారా? నువ్వు సిల్లీగా ఉన్నాడు, ఆయన ఫోన్ చేసి నువ్వు పెట్టుకోమని దానికి అధికారుల మీద నిందలు వేయడం అనేది తప్పు కదా అంటాను ఆయన.
అబ్బా కాదు, ఈ పెట్రోల్ చాలా తప్పు అది.
మేము పెట్టుకుంటున్నాము, 10th class పెట్టుకుంటున్నాము క్లాసులు అంటే అది అర్థం ఉంది.
పెట్టుకుంటా
మొత్తం స్కూల్స్ పెట్టుకుంటారు, నోబుల్ స్కూల్ కానీ అన్ని స్కూల్స్ పెట్టినారు, మహేశ్వరుడి పెట్టినారు, గోపిరెడ్డి స్కూల్ పెట్టినారు, రత్నం పెట్టినారు, ప్రతి ఒక్కరూ క్లాసులు పెట్టి నడుపుతారు సార్. అంటే
అందుకని మా సిఆర్పి కూడా పిలిపిస్తాను,
నవోదయ దీప్తము
పిలిపిండి సార్, పంపించేయండి సార్.
ఎవరు పెట్టినారని.
ఎందుకంటే అవసరమైతే ఒకరిద్దరి మీద మీరు యాక్షన్ తీసుకుంటే మిగతా వాళ్ళు భయపడతారు సార్.
మహేశ్వర రెడ్డి వాళ్ళకి వెనకల్లా హాస్టల్ ఉంటే హాస్టల్ పైన మెస్లో పెడుతున్నారు.
క్లాసులు
తర్వాత
అంత అంత దాచిపెట్టుకుని పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
గోపిరెడ్డి స్కూల్లో ఆల్రెడీ మెస్లో ఉన్న పిల్లలు చదివి పిల్లలు క్లాస్ పెడుతున్నారు. మేమే అడిగితే దౌర్జన్యం చేస్తున్నాం మీద. నేనే అడిగితే మాకు ఎంఈ వాళ్ళు చెప్పారు, మీరు ఫస్ట్ మీరు దాటని చెప్పి మమ్మల్ని మాట్లాడాము.
ఎంఈఓ ఏం చెప్తాడు చెప్పు?
మీరెవరు అయ్యా అంటారు సార్ వాళ్ళు.
ఎంఈ ఏం చెప్తాడు? అయ్యా సెలవులు పెట్టుకోవద్దు, DO గారు ఆదేశాల మేరకు చెప్తాం.
సెలవులు పెట్టుకోకుండా అని చెప్తారు సార్ మీరు ఖచ్చితంగా.
పెట్టుకోవచ్చు అని అన్నమాట నేను వినకూడదు ముఖ్యంగా.
అంతే మీరు చెప్పేవాళ్ళు కదా సార్, ఒకటి అనిపించుకోవాలి కదా. అదే సార్ మీకు రికమెండేషన్ ఇస్తాం సార్, దీనికి సంబంధించి చేసుకోండి.
వాళ్ళు ఎవరు రాలేదే, మీరు వస్తారు వాళ్ళు ఇట్లా కూడా అంటారు నన్ను, వాళ్ళే స్టూడెంట్స్ ఏం రాలేదే, నీకు నువ్వు అంటున్నావు సార్,
సార్ మేమైతే మీకు చెప్తున్నాం సార్, ఒకరోజు చూస్తాం సార్, వాళ్ళు కంటిన్యూ పెడితే మేమే పోయేసి కూడా ఒకటి ఇస్తే మీరు ఇంటిమేషన్ పంపిస్తాం.
పెడితే ఇబ్బంది.
స్కూల్ చెప్తే నేనైనా పోదామా?
సురేష్, ఇప్పుడు నోబుల్ స్కూల్లో ఒకటి ఉంది మేడం, లోపల జరుపుతున్నారని కంప్లైంట్ వచ్చింది.
జరుగుతానే అవునా?
ప్రదీపు
ప్రతిభ
ప్రదీప్ మాది కాదు,
గోపిరెడ్డి.
గోపురం.
మాది కాదు.
గోపురం.
రెడ్డి కూడా గోపురం. నా నంబర్ పెట్టుకోండి, నాకు సమాచారం ఇస్తానండి, ఏమి ఇబ్బంది లే.
ఓకే మేడం, ఖచ్చితంగా మేడం. డివైఎఫ్ఐ బద్వేల్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు గోపురం మండలంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్, అదేవిధంగా బద్వేలు మండలంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ ఈరోజు ప్రభుత్వ ఆదేశాలు పాటించకుండా ఈరోజు క్లాసులు నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారి DO గారు 21 తేదీ నుండి సర్క్యులర్ జారీ చేసినారు. దసరా హాలిడేస్లో ఎవరే కానీ స్కూల్స్ పెడితే ఆ స్కూల్స్ పైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఒక పక్క ఆదేశాలు ఇచ్చినప్పుడు కూడా బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం అయితే పిల్లలకు హాలిడేస్ ఇవ్వకుండా ఈరోజు శిక్షణ తరగతులు పేరుతో క్లాసులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మేము అనేక దఫాలుగా అధికారులు కంప్లైంట్ చేసినప్పుడు కూడా అధికారులు పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. అదేవిధంగా ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా సర్క్యులర్ జారీ చేశారు. దసరా హాలిడేస్లో ఖచ్చితంగా పిల్లలకు సెలవు ఇవ్వకపోతే అలాంటి పాఠశాలలపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఒక పక్క విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది. జిల్లా అధికారులు చెప్తున్నారు, ఎంబీఓ గారు కూడా ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా చెప్తున్నప్పుడు కూడా వారిపైన మాటలు వాళ్ళు లెక్క చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికే ఒకటే చెప్తున్నాం, బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాన్ని కూడా ఈరోజు ప్రభుత్వ ఆదేశాలు ఖచ్చితంగా పాటించాలా. ప్రభుత్వ ఆదేశాలు పాటించకపోతే DYFI యువజన సంఘం మిగతా సంఘాలను కలుపుకుండా ప్రత్యక్ష ఆందోళన పోరాటాలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఆ ఆందోళన పోరాటాల్లో ఏదన్నా జరిగితే దానికి జిల్లా విద్యాశాఖ అధికారులు నాయకత్వం వహించాలా, వారిపైన వాళ్ళు బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారి అయితేమి, ఎంఈఓలు అయితేమి, మొత్తం ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎక్కడైతే ప్రైవేట్ స్కూల్స్ నడుపుతున్నారో వాటిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలా. లేని పక్షంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. చిన్ని DYFI జిల్లా అధ్యక్షులు, బద్వేల్.